ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీ మాత్రే నమః. భగవంతుని కీర్తించేటువంటి విధి విధానాల్లో నామ సంకీర్తనం చాలా గొప్పది. ఈ కలియుగంలో నామస్మరణ ధన్యోపాయం అని మహర్షులు మనకు వివరించారు. అందుచేత మానవుడు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందటానికి అత్యంత సులువైన మార్గం నామ సంకీర్తనమే అని చెప్పక తప్పదు. పరమాత్మపై పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలు కలిగి తన జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను ఏకాగ్రపరచి తన ఇష్టదైవమునందు లక్ష్యాన్ని ఉంచి నామ సంకీర్తనం గనక చేసినట్లయితే పరమాత్మ అనుగ్రహం పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఈ జన్మ కూడా సార్థకత అవుతుంది. సామీప్య, సాయుజ్య, సాదృశ్య దశలు అని చెప్పేసి మూడు రకాలున్నాయి. సామీప్యము అంటే భగవంతుని దగ్గరగా చేరటానికి ధ్యానం చేయటం. సామీప్యానికి ఉదాహరణ ద్రౌపదీదేవి. ఎప్పుడైతే రెండు చేతులు ఇలా ఎత్తి నమస్కారం చేసిందో వెంటనే పరమాత్మ ఆమెను రక్షించాడు. అంటే పరమాత్మ పట్ల పూర్తి విశ్వాసంతో భారాన్నంతా ఆయనపైనే ఉంచటం అనేటువంటిది సామీప్యం. సాయుధ్యానికి ఉదాహరణ మీరాబాయి. కృష్ణ పరమాత్మ నామ సంకీర్తనంలో ఆయన దరిచేరింది. సాదృశ్యం అంటే నేనే భగవంతుడు, భగవంతుడే నేను, ఆ స్వామే నేను అని భావిస్తూ ఆప్యాయత, కరుణ. దానికి ఉదాహరణ శబరి. తన ఎంగిలిని కూడా పరమాత్మకు తినిపించి నేను ఆయన ఒకటి కాదు అనే ఆప్యాయత లక్షణం కలిగించటమే ఆ భక్తి ప్రేమ తత్వంలో దాగిన పరమార్థ చింతన కదా. అంత గొప్ప భావన, అంత గొప్ప సంకీర్తన శైలి రావటం అనేది ఎన్ని జన్మల సుకృత పుణ్యఫలమో కదా. ఇక్కడ మానవుడమై పుట్టిన మనం కూడా దీనిలో దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకుంటే నామ సంకీర్తనలో కూడాను భగవంతుని దరిచేరటానికి ఆస్కారం ఉంటుంది. దానికి గట్టి ఉదాహరణ మనకి భక్త తుకారం. ఆ పాండురంగని లీలా వినోదంలో నామ సంకీర్తన చేస్తూ సాక్షాత్తు స్వశరీరంతోనే ఆ యొక్క స్వామివారి చెంతకు చేరాడు అంటే ఎంత గొప్ప విశేషమో కదా మరి.